శుభవాసరే భృగో బృహస్పతివాసరయుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశిష్టాయాం శుభతిథౌ నీ గోత్రమైతే జలనీల గోత్రస్య సాలే.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ వీడియో ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ నాకు చాలా ముఖ్యం అనమాట. మీరు అనుకుంటారు చిన్న లైకే కదా అనుకుంటారు, కానీ ఆ లైకే నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. మీరు చేసే కామెంట్స్ కానీ మీరు మీరు ఇచ్చే లైకులు కానీ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవాళ అయితే పెళ్లి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇంకా పెళ్ళిలో అయితే ఈ వీడియోస్ అయితే తీసాను. ఇంకా నాకున్న కష్టాలు అలా ఇలా కూడా కాదు, ఒక పక్క పెళ్ళి చూడాలని, ఒక పక్క వీడియోస్ తీయాలని, ఒక పక్కనేమో అందరూ చూస్తున్నారని ఒక గిల్టీ అయితే ఉంటుంది కదా, ఏంటి ఈవిడ ఇలా వీడియోలు తీసేస్తుంది ఏంటి అని అనుకుంటారు కొంతమంది అయితే. నేనైతే ఇంకా అవన్నీ ఏమి కొన్ని కొన్ని పట్టించుకోకుండా కొన్ని కొన్ని నాకు తెలిసినంత వరకు అయితే వీడియో తీసేసాను. ఇంక స్టేజ్ మీద అయితే సరిగ్గా కనిపించట్లేదు, అందుకని పక్కన ఫ్లెక్స్ అయితే వేసారు, పెళ్ళి ఎలా జరుగుతుంది ఏంటని ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కింద కూర్చున్న వాళ్ళకి కనపడట్లేదని. ఇంకా చాలా మటుకైతే వీడియోస్ అందులోనే తీసాను. ఇదైతే స్టేజ్ మీద అనమాట. అబ్బాయి అయితే వచ్చాడు, అత్త మామగారు కాళ్ళు కడుగుతున్నారనమాట. నాకైతే ఈ పెళ్ళిళ్ళు ఎంత బాగుంటాయో నాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే తెలంగాణలో పెళ్ళిళ్ళు కదా, తెలంగాణ పెళ్ళి అంటే ఇంకా మామూలుగా ఉండదు, చాలా ధూమ్ధామ్గా ఉంటుంది. తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కొంతమందికి అయితే కొన్ని కొన్ని ఏరియాలో తెలీదు ఇలా జరుగుతుందని, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేసుకుంటారు. నేనైతే ఆంధ్ర తెలంగాణ రెండు పెళ్ళిళ్ళు చూసాను, నాకు తెలుసు. ఆంధ్ర ఒక టైపు జరుగుతుంది, తెలంగాణలో ఒక టైపు జరుగుతుంది అనమాట పెళ్ళిళ్ళు. ఇక్కడైతే ఆడపడుచు అయితే పసుపు కొమ్ము కడుతుంది అనమాట బొట్టు పెట్టి. ఎందుకంటే ఫస్ట్ ఆడపడుచు పసుపు కొమ్ము కట్టిన తర్వాతనే అబ్బాయి జీలకర్ర బెల్లం పెట్టి తాళి కడతారనమాట. అది కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఏమో ప్రధానంగా చేసుకుంటారు, ఫస్ట్ ఇది ఒక రోజు ఇలా చేస్తారు. కానీ మాకు ఈ పెళ్ళిళ్ళు అయితే ఇలాగే చేస్తారనమాట. ఫస్ట్ ఆడపడుచు కట్టిన తర్వాతనే భర్త కడతారనమాట. ఇంక ఇలాగైతే ఈ పెళ్ళి అయితే జరుగుతుంది. ఇంక ఈ పెళ్ళి అయితే మా తమ్ముడు వాళ్ళ మరదలది అనమాట పెళ్ళి. ఇంకా పెళ్ళికైతే అయితే ఇంకా పెళ్ళికైతే వెళ్ళామన్నమాట.
నేను ఇంక అప్పుడప్పుడు.
వెనకాల పెళ్ళి కూతుర్ని పట్టుకుంది కదా ఆ అమ్మాయి అనమాట, వాళ్ళ అక్క. ఆ అమ్మాయి మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట. ఇంకా వాళ్ళ పెళ్ళి కోసం అయితే ఉన్నాను. ఇంకా ఎలాగైతే రాఖీకి అయితే వచ్చాను కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ రాము, మళ్ళీ ఎండాకాలం సెలవులు వస్తాయి కానీ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళము. ఈ లోపల ఎన్ని పెళ్ళిళ్ళు జరిగినా ఎన్ని ఫంక్షన్లు జరిగినా ఇంకా నేను అటెండ్ అవ్వను. ఎందుకంటే ఇక్కడ పిల్లల చదువులు గట్టా ఉంటాయి కదా. పెద్ద బాబు కాలేజీకి వెళ్తాడు, చిన్నోడు స్కూల్కి వెళ్తాడు, ఇంకా వాళ్ళతో కుదరదు. ఇంకా మొన్నంటే ఒక వారం రోజులు లీవ్ పెట్టి వెళ్ళాము, అదే స్కూల్లోనూ కాలేజీలోనూ చెప్పేసి. ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కదా, రాఖీ పండుగ కూడా సంవత్సరానికి ఒకసారి కదా అని ఇంకా అలాగే వెళ్ళాము. ఇంక ఈ అమ్మాయి అయితే మా తమ్ముడు వాళ్ళ మే కూతురు అనమాట, మాకు మేనకోడలు, చిట్టి మేనకోడలు అనమాట. ఆద్య పేరు ఎంత క్యూట్గా ఉందో చూడండి.
ఇంకా ఫోన్లో మా అబ్బాయి ఫోటో చూసి మాకు చూపిస్తుంది అనమాట, బావా బావా అని. అదే మా అక్క చూసి నవ్వుతుంది. ఏ పక్కన కూర్చుంది మా అక్క అనమాట. ఇంకా ముహూర్తం అయితే సమయం అయితే వచ్చేసింది. అబ్బాయి అమ్మాయి జీలకర్ర బెల్లం అయితే పెట్టేసుకుంటున్నారు. ఇంక జీలకర్ర బెల్లం పెడితే సగానికి సగం పెళ్ళి అయిపోయినట్టే. ఇంకా చూడండి, నేను ఫోటోలు నేను వీడియో తీస్తుంటే ఫ్లక్స్కి ఎలాగ అడ్డం వస్తున్నారు జనాలు. ఇంకా అసలు నా మీద తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, ఎవ్వరు లేదు రాదు అనకుండా ప్రతి ఒక్కరు వచ్చారు. అయితే ఫస్ట్ టైం అనమాట పిలిచిన వాళ్ళు అందరూ రావడం. ఈ పెళ్ళిళ్ళు అయితే చాలా క్రౌడ్ చూసాను. అసలు ఫంక్షన్ హాల్ ఎక్కడ ఖాళీ లేదనమాట. ప్రతి ఒక్కరు వచ్చారు ఈ పెళ్ళికి. జంట కూడా బాగుంది కదా, అబ్బాయి అమ్మాయి. ఇంక ఇలాగ జరుగుతుంది అనమాట తెలంగాణలో పెళ్ళి. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేసుకుంటున్నారు. మధ్యలో అయితే వైట్ క్లాత్ ఉండాలి, కానీ ఆ సిచ్యువేషన్లో అయితే వైట్ క్లాత్ దొరకలేదు, అందుకని ఇంకా అది పెట్టేశారు కొత్తది. అదే కొత్తది లుంగి పంచ ఉంటుంది కదా, అది అనమాట. ఆ పక్కన నుంచి మా మామయ్య గారు అనమాట, అదే అమ్మాయి వాళ్ళ డాడీ. ఇంక ఇలాగైతే ఈ పెళ్ళి జరుగుతుంది. ఇంక ఈ లోపలైతే మా మా అమ్మ వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అందరూ వచ్చారు, మరదళ్ళు అందరూ. ఇంకా పెళ్ళిళ్ళు అందరూ సందడి కదా, అందరు బంధువులు అందరూ కలుస్తారు. మాకైతే ఎంత హ్యాపీగా ఉందో, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎవరింటికి వెళ్ళం కదా ఏ కారణం లేకుండా అయితే. ఇంకా అందరూ పెళ్ళిలో కలిసారు, వాళ్ళని పలకరిస్తూ చాలా హడావిడిగా ఉంది. ఇంకా అబ్బాయి అమ్మాయి అయితే సప్తపది అంటారా దీన్ని ఏమంటారో నాకు తెలీదు, కాళ్ళు అయితే తొక్కిస్తున్నారు. మామూలుగా అయితే ఈ పంతులు చే పంతులు గారు చేసే పెళ్ళిళ్ళు అయితే ఇలాగ అన్నీ చేయిస్తారనమాట. సప్తపదే అనుకుంటున్నాను అయితే. దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి, నాకు చెప్పండి మీకు ఎవరికైనా తెలుసుంటే. ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేశాను, ఎందుకంటే చాలామందికి ఇలా ఇలాంటి తెలంగాణ పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో తెలియదు కదా, అందుకని వీడియోస్ తీశానమాట. ఈ వీడియోనైతే మీరు చూసి చివరి వరకు చూసి లైక్ చేయండి. మధ్యలో మధ్యలో అడిగానని ఎవరేంటి కామెంట్ చేయొద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ఎందుకంటే మీ బూస్ట్ నాకు చాలా అవసరం అన్నమాట. ఇక్కడైతే వీడియోస్ సరిగ్గా రాలేదు, ఎందుకంటే నేను ఆన్ చేయడము ఆఫ్ చేయడము అలా జరుగుతుంది, ఇంకా అందుకని సరిగ్గా రాలేదు. ఎందుకంటే మళ్ళీ ఇది తెర మీద బొమ్మ మీద తీసాను కదా, అందుకని సరిగ్గా రాలేదు వీడియోస్.
వీడియో సరిగ్గా రాలేదండి, ఎవరు ఏమీ అనుకోవద్దు, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక్కడైతే అబ్బాయికి అమ్మాయి బొట్టు పెడుతుంది. ఇంకా తాళికట్టే ఘట్టం వచ్చేసిన దగ్గరికి తాళిబొట్టుకే పూజ చేయిస్తున్నారు. తాళిబొట్టుకి పూజ చేయించి ఇంకా అది మేనమామ ఉంటారు కదా, మేనమామతోటి ప్రతి ఒక్కరితోటి ఇలాగ పట్టుకొని మొక్కిపిస్తారనమాట. మేనమామ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి మొక్కిపిస్తారనమాట. ఎందుకంటే అది చాలా తెలంగాణలో ఒక మంచి ఆచారంగా పాటిస్తారు. ఇగో ఈయనే అనమాట మా బాబాయి. మా బాబాయ్ తోటి అయితే మొక్కిస్తున్నారు. అమ్మాయికి మేనమామ అవుతారు. ఇంకా ప్రతి ఒక్కరు ఇలా మేనమామ అంటే చాలా ఇంపార్టెంట్ రూల్ అనమాట పెళ్ళిళ్ళు అయితే, అందుకని అందరూ ఉండాలంటారు. ఇంక ఈ పెళ్ళి చూసుకొని అయిపో ఇంక ఈ పెళ్ళి చూసుకొని అయితే నేను ఇంకా మా ఊరైతే వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపో స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని పెళ్ళి కోసమనే ఉండిపోయాను అనమాట. ఇంకా సాయంత్రం
ఏ
ఇంకా
సిద్ధయేత పుత్రపౌత్రధనం ధాన్యమస్వస్వాదా విగోరతం ప్రజానాం భోషమాతామాయుష్మంతం కరోతు మాం.
ఇంకా
చంద్రాపాం లక్ష్మీమీశానాం సూర్యాపాం శ్రీమీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాపాం శ్రీ మహాలక్ష్మీం ఉపాస్మహే.
దాని తర్వాతేమో మేనమామ కదా, నేను తీసుకొని వస్తున్నాను.
ఆకాలు పెట్టం.
ఇంకా దూరం అయితే వచ్చేసాను. పక్కనేమో మా అక్క పెడుతుంది. అందరు నాకు అక్క చెల్లెలు అవుతారు. ఇంక పక్కన ఇంకా స్టేజ్ మీద పెళ్ళి అయిపోయింది. అందరం తీసుకొని ఇంకా అందరం అయితే ఫోటోలు అయిపోయింది. ఇంకా అందరూ అయితే చాలా ఇష్టం ఫోటోస్ తీస్తారు. ఈ లోపల నేను భోజనం చేసి వచ్చేసి మళ్ళీ కూర్చున్నాను. ఇంకా డబ్బులు కూడా చెల్లించేసాను. మా వాళ్ళు కొంచెం పెద్ద పెద్ద ఉంటారు కదా, ఇంకా వాళ్ళ వాళ్ళతో వీడియోస్ తీసుకుంటాము.
వీడియో మా దాంట్లో వస్తుంది చూడండి, మీరు అందరు వస్తారు.
వీళ్ళు చెప్తారు అనమాట. అంటే వీడియోస్ ఎలా పెడతామంటే షార్ట్స్ పెడతారు, ఇన్స్టాలో చేయకూడదు అనమాట, మాకే అవుతుంది.
అవును మరి ఎందుకు అనుకుంటున్నావు?
వీళ్ళందరినీ తీస్తున్నానంటే ఏంటి వీడియో పెడతారు ఏంటని ఇంకా అందరూ పెడతారని చెప్తారు అనమాట.
తెలంగాణ స్పెషల్ పెళ్ళి అని పెడతా, మా చుట్టాలని పెడతా. అక్క నీ దగ్గర ఫోన్ ఉందా?
ఇంకా వీళ్ళందరూ అక్కలు అవుతారు అనమాట. ఫోటో తీసుకుంటారు. ఎక్కడైతే మా అమ్మ ముందుగా వచ్చి నుంచింది అక్కడ కూడా అరటిపండు దిగుతుంది అనమాట. ఫోటో తీసుకున్నారు. ఇంకా మా స్టేజ్ మీద అయితే అందరూ మెల్లమెల్లగా అయితే ఫోటోస్ తీసి బయటకు వచ్చేసాము. ఇంకా ఎవరెవరు వేరే వేరే ఫోటో దిగుతున్నారు, అందరం అయితే కొడతారు, అందరూ కొడతారు ఫోటోలు తీసేసుకున్నాము. వీళ్ళందరూ మెల్లమెల్లగా వెళ్ళిపోయారు అనమాట. ఇదైతే మా చెల్లి ఉంది కదా, మా చెల్లి అమ్మాయి, ఇదైతే మేము మా చెల్లి కూడా అమ్మాయి.
లాస్ట్లో నేను మర్చిపోయాను అనమాట, అవన్నీ నా చేతిలోనే పెట్టుకున్నాను. ఒక చివరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఫోటో తీసాను. చాలా సందడిగా అనిపించింది పెళ్ళి మాత్రం, చాలా హ్యాపీగా అనిపించింది. అదండి ఈ ఈరోజు అయితే వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చిన్న లైక్ చేయండి, ఓకేనా? బాయ్. ఉంటాను.